గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రాష్ట్రం అన్ని రకాల దివాలా తీసిన పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 20 ఏళ్లు వెనక్కిపోయిన పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం మళ్లీ గాడిన పడుతుందని తెలుగుదేశం పార్టీ కూటమి ఏదైతే నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో ఆనాడు యువ నాయకుడు నారా లోకేష్ గారు రాష్ట్రం అంతా చేసిన యువగళం పాదయాత్రతో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ కూటమికి ప్రజలు ఒక అపూర్వ విజయాన్ని ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ ఎక్కడా జరగని విధంగా 57% ఓట్లతో 164 సీట్లతో అధికారం అప్పచెప్పారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే సమయానికి గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ రెడ్డి గారి విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన ఈ రాష్ట్రాన్ని గాడిన పెట్టేదానికి తన అపార అనుభవంతో చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు, మరో పక్క సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ గత విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తూ అన్నిటికీ మించి ప్రపంచంలో రాజధాని లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కి ఒక చక్కటి రాజధాని అమరావతి నిర్మిస్తూ ఆంధ్రప్రదేశ్ రైతాంగం దశ దిశ మార్చే పోలవరాన్ని పరుగులు పెట్టిస్తూ మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేదానికి పారిశ్రామిక పెట్టుబడులు ఆకర్షిస్తూ ఆంధ్రప్రదేశ్ ని అన్ని రకాల ముందుకు తీసుకుని పోతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకుండా ఎవరి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి ఉన్నా ఒక్క రోజు కూడా ఆంధ్ర రాష్ట్రంలో కనీసం ఉద్యోగస్తులకి జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా ఉండేది కాదు. అలాంటిది చంద్రబాబు నాయుడు గారు తన బ్రాండ్ ఇమేజ్, పరిపాలనా దక్షతతో రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని పోతున్నారు. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు ప్రతిపక్ష హోదా ఇవ్వకున్నా కేవలం 11 స్థానాలు ఇచ్చినా ఈనాడు ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచన చేసి నేను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాను, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని పోతున్నారు, అభినందించుకున్నా పర్వాలేదు, శాపనార్థాలు పెట్టే పరిస్థితికి దిగజారటం నిజంగా అత్యంత బాధాకరం. మరి జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటనకు విచ్చేసి ఇక్కడ ఎంత విచిత్రం అంటే రాప్తాడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు జనాల్ని సమీకరించి హెలికాప్టర్ విండ్షీల్డ్ పాల్గొడితే పోలీసు వైఫల్యం అంటారు. గుంటూరులో జగన్మోహన్ రెడ్డి గారి కారు దుర్మార్గంగా ఒక అమాయకుడి ప్రాణాలకి బలైతే పోలీసులు వైఫల్యం అంటారు. అంబులెన్స్ లో జరగరాని సంఘటన జరిగితే పోలీసులు వైఫల్యం అంటారు. మరి ఇక్కడ నెల్లూరులో పోలీసులు అన్ని రకాల చర్యలు తీసుకుని వందలాది మంది పోలీసులను పెట్టి వారికి రక్షణ కల్పిస్తే ఆంక్షలు అంటారు. ఒక పక్క మీరే అంటారు పోలీసుల వైఫల్యం అని, పోలీసుల సెక్యూరిటీ ఇవ్వకుంటే. మరో పక్క మీరే అంటారు పోలీసులు అడుగడుగున ఆంక్షలు. అన్నిటికీ మించి దుర్మార్గం ఏంటంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు నువ్వు బావిలో దూకాలా అన్నాడు. సాధారణంగా ఎవరిని కూడా నేను ఏకవచనంతో మాట్లాడటం ఇష్టం లేదు, నా రాజకీయ జీవితంలో ఎప్పుడూ లేదు. కానీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి గారు బావిలో దూకమన్నారు కాబట్టి నేను కాస్త ఘాటుగా చెప్పదలుచుకున్నాను. జగన్ రెడ్డి బావిలో దూకాల్సింది చంద్రబాబు నాయుడు గారు కాదు, బావిలో దూకాల్సిందే జగన్ రెడ్డి నువ్వే. జగన్ రెడ్డి బావిలో దూకాల్సింది నువ్వే. ఎందుకంటే రాష్ట్రాన్ని నీ హయాంలో దివాలా తీసిన, ప్రపంచ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ ఒక భ్రష్టు పట్టించిన ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో కూడా అహోరాత్రులు కష్టపడుతుంటే ఆత్మ పరిశీలన చేసుకుని ఆత్మ న్యూనతాభావంతో జగన్ రెడ్డి నువ్వు దూకాల బావిలో, జగన్ రెడ్డి నువ్వు దూకాల బావిలో. మాట్లాడితే అడ్డంకులు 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 అంటారు. ఇవి కాదాయ అడ్డంకులు అంటే. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో లోకేష్ గారు పాదయాత్ర చేస్తుంటే అడుగడుగున అడ్డం పడ్డారు, మైకులు లాగేసుకున్నారు, లోకేష్ గారి స్టేజీలు ధ్వంసం చేశారు. ఆఖరికి లోకేష్ గారు నడి రోడ్లో మైకు లేకున్నా స్టూలు వేసుకుని ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతుంటే ఆ రోజు అధికార మదంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్టూల్ కూడా లాగేశారు. అక్కడ తాగావా? లోకేష్ గారి పాదయాత్రకి కనీస భద్రత ఇచ్చావా? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ వాలంటీర్లే దాన్ని సమన్వయం చేసుకున్నారు. ఆఖరికి నీ పోలీసులు పెట్టి ఏం చేయించావు? ట్రాఫిక్ ఇష్టారాజ్యంగా నడిపించావు. అయ్యా జగన్ రెడ్డి, అంతేకాదు ఆ రోజు లోకేష్ గారి వ్యక్తిగత సిబ్బంది మీద దుర్మార్గంగా హత్యాయత్నం కేసులు పెట్టి జైలులో పెట్టారు. అనేక మంది ప్రజా పోరాటాల వీధుల్లోకి వస్తుంటే హౌస్ అరెస్ట్ చేసావు. నీ యొక్క నాయకత్వాన్ని ధిక్కరించి 16 నెలలు మీ యొక్క పరిపాలన ప్రశ్నిస్తూ వీధుల్లోకి వస్తే నన్ను ఎన్నిసార్లు హౌస్ అరెస్ట్ చేసావో నీకు తెలుసు. ఈరోజు గగ్గోలు పెడుతున్నావు నువ్వు. మేము నిజంగా వేధించాలనుకుంటే అధికారంలోకి వచ్చిన వెంటనే కేసులు బనాయించుండేవారు. కానీ చట్టం మీద మాకు నమ్మకం ఉంది. చట్టం ప్రకారం ఏదైనా జరగాల అన్న ఆకాంక్ష ఉంది. ఏమయ్యా జగన్ రెడ్డి గారు, ధూళిపాళ నరేంద్ర గారు శాసనసభ్యులు, సీనియర్ శాసనసభ్యులు, వారు కూడా అనేక సార్లు శాసనసభ్యులే. అచ్చెన్నాయుడు గారు సీనియర్ నాయకులు, ఆఖరికి చంద్రబాబు నాయుడు గారు, వీరందరి మీద ఎన్ని కేసులు పెట్టావు? కొల్లు రవీంద్ర గారి మీద దుర్మార్గంగా హత్య కేసు పెట్టలేదా? పత్రికా విలేకరుల మీద కేసులు పెట్టలేదా? రఘురామకృష్ణరాజు మీద దారుణంగా దాడులు చేయించలేదా? నా మీద కేసులు పెట్టలేదా? అయ్యా జగన్ రెడ్డి గారు, ఈరోజు కొత్తగా దొంగతనం చేసిన దొంగే దొంగ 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 నరిచినట్లు ప్రజాస్వామ్యం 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 ఏమైపోయింది ఆనాడు ప్రజాస్వామ్య స్ఫూర్తి? కానీ మాకుంది ప్రజాస్వామ్య స్ఫూర్తి. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి ఉంది ప్రజాస్వామ్య స్ఫూర్తి. అందుకే ఏదైనా సరే చట్ట ప్రకారమే జరగాల అని కోరుకుంటాం. మేము తప్పులు చేసి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాబట్టి మా జోలికి ఎవరు రాకూడదు అనుకుంటే ఆ విధంగా జరుగుతుంది. ఏమయ్యా, లిక్కర్ స్కామ్ లో కోట్ల రూపాయల డబ్బులు పట్టుబడితే దాని మీద ఈడీ సైతం రికార్డు కావాలని అడిగితే ఆ యొక్క ఈడీ కేసులు వస్తాయేమో, సిబిఐ కేసులు వస్తాయేమో అన్న భయంతో, మానసిక ఆందోళనతో జగన్ రెడ్డి గారు మీరు మాట్లాడిన ఉపన్యాసం తప్ప మరొకటి కాదు. ప్రతిపక్షంగా మీ నోట్లో నుంచి రావాల్సిన మాటలు లేవు. ఈరోజు మీరు చేసిన పని, గవర్నమెంట్ హాస్పిటల్ గోడని ధ్వంసం చేశారు. ఒక హెడ్ కానిస్టేబుల్, ఒక సాధారణ కుటుంబీకుడైన ఒక హెడ్ కానిస్టేబుల్ చెయ్యి ఫ్రాక్చర్ అయ్యే విధంగా మీ వాళ్ళు దౌర్జన్యం చేశారు. పోలీసులు ఆంక్షలు ఉంటే నడి రోడ్డు మీద మీ మాజీ మంత్రి, మరి ఇవన్నీ కనపడలేదు. కేవలం ఈడీ వస్తుంది, సిబిఐ వస్తుంది, ఆ యొక్క మానసిక ఆందోళనతో మీరు మాట్లాడే మాటలు తప్ప మరో మాట లేదు. జగన్ రెడ్డి గారు మరో మాట అన్నారు మీరు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నాకింత నీకింత అని దోచుకుంటున్నారు. ఏమయ్యా జగన్ రెడ్డి గారు, నోరెలా వచ్చినాయని నీకు? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ప్రపంచంలో ఉండే ఆస్తులు ఎంత, సైదాపురం క్వాలిటీ విలువ? మరో 30 సంవత్సరాలకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి చేతి నిండా ప్రపంచంలో ఉండే మైనింగ్ వ్యాపారాలు ఉన్నాయి. ఆఖరికి ఆ వ్యాపారాలు కొత్తగా వచ్చాయి కాదు, మీ తాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి మైనింగ్ ఇచ్చినోడు. మీ తాత వైఎస్ రాజారెడ్డి గారికి, మీ తాత వైఎస్ రాజారెడ్డి గారికి మైనింగ్ ఇచ్చినోడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అలాంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు జిల్లాలో మంచి పరిశ్రమ పెట్టాలా అని ఆలోచన చేస్తే నువ్వు నీ బండి మాటలు నీచాతినీచంగా మాట్లాడి ఈరోజు వారు బహిరంగంగా ప్రకటన చేసి అసలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీ కుటుంబానికి ఎంత దగ్గర? మీరు రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత సెంటర్ కూడా జైల్లో ఉంటే ఉప ఎన్నికలు వస్తే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీకు చేసిన సహాయం ఎంత? మీరు సాక్షి, నేను కూడా సాక్షి. 2014 ఎన్నికల్లో జగన్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీకు చేసిన సహాయం ఎంత? మీరు సాక్షి, నేను సాక్షి, పార్టీలు చాలా మంది సాక్షి. ఆఖరికి రాజ్యసభ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు చేజారుతుంటే అన్నా విపిఆర్ అన్నా నువ్వైతేనే దీన్ని సమన్వయం చేసుకుంటావంటే ప్రతికూల పరిస్థితుల్లో పోటీ చేస్తుంది. 2019లో నీకు ఎంత సహాయం చేసింది నీకు తెలుసు, ఆ దేవుడికి తెలుసు, రాష్ట్రంలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. అలాంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీ విధానాలు నచ్చక, మీ విధానాలు నచ్చక విపిఆర్ గారు బయటకు వస్తే ఒక్కసారిగా విపిఆర్ గారు దూరం అయిపోతారు. విపిఆర్ గారే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు, మేమంతా, నేను కూడా జీవితకాలం మీతో నడవాలని, జీవితకాలం జగన్ గారి వెంట ఉండాలని ఆరాటపడిన వ్యక్తులు. జగన్ గారు మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మీ వెంట నడిచిన వ్యక్తులు. మీరే కాదు, మీ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి, మీ తాత వైఎస్ రాజారెడ్డి గారికి 3 తరాల బంధం మీ కుటుంబంతో ఉన్నది. ఆఖరికి నేను మరణిస్తే నా అంతిమ యాత్రలో ముఖ్యమంత్రి హోదాలో జగన్ రెడ్డి గారు రావాలని బహిరంగంగా మాట్లాడిన వ్యక్తి. మాలాంటి కరుడు కట్టిన జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడిచిన వ్యక్తులు, మాలాంటి వాళ్ళ నమ్మకాన్ని నువ్వు వదులుకున్నావు, మాలాంటి వాళ్ళనే నువ్వు వదులుకున్నావు. నీ దారి నువ్వు చూసుకున్నావు, మా దారి మేము చూసుకున్నాం. మరి దారులు మారినంత మాత్రాన, రాజకీయ విధానాలు మారినంత మాత్రాన నీ ఇష్టానికి మాట్లాడుతున్నావా? మరి జగన్ రెడ్డి గారు, సోనియా గాంధీ గారు మిమ్మల్ని లోక్సభ టికెట్ సోనియా గాంధీ గారి ఆశీస్సులు కాదు. పార్టీలో నుంచి వెలుపలకు వచ్చే వారం ముందు జగన్ గారు ఏమంటాడు? మీరు నా ఒంట్లో ఉండేది కాంగ్రెస్ రక్తం, నా తల్లి సోనియా గాంధీ అన్నాం. మరి నా తల్లి సోనియా గాంధీ అన్నాం, మీరు నా ఒంట్లో ఉండే కాంగ్రెస్ రక్తం సాక్షిలో ఫస్ట్ పేజీలో వార్తలు రాయించారు. వారం తర్వాత సోనియా గాంధీ ఇటాలియన్ బొమ్మ అన్నావు, కాంగ్రెస్ పార్టీ జగన్ రెడ్డి గారు, మీకు అన్యాయం, వేరే వాళ్ళకి అన్యాయం. మీరు చేస్తే మాత్రం అది సంసారం, వేరే వాడు చేస్తే మాత్రం అది మరొకట, అది మరొకట. జగన్ రెడ్డి గారు పోతే జగన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటనలో ఎంత నీచాన్ని దిగజారంటే, ఎంత ఘోరంగా దిగజారంటే, ఇందాకే మీకు చెప్పా, ఇది సిబిఐ కేసులు వెంటాడుతున్నాయి, మిగతా స్కామ్లో అడ్డంగా దొరికా, రేపు బాబ్జీ స్కామ్లో, మరో స్కామ్లో, మరో స్కామ్లో, ఎన్ని స్కామ్లో దొరుకుతాము అని ఒక నిరాశ రీతిలో మాట్లాడుతూ రాజకీయాలు విమర్శ సహజం, ప్రసన్న మాట్లాడాడు, తిరిగి ఆయన మాట్లాడుతుందా అని మాట్లాడాడు. జగన్ రెడ్డి గారు, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మాట్లాడిన మాటలు, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మాట్లాడిన మాటలు మీ కుటుంబ సభ్యుల గురించి మాట్లాడితే ఆ రోజు కూడా ఇదే విధంగా మీరు స్పందిస్తారు. జగన్ రెడ్డి గారు సూటిగా స్పష్టంగా సమాధానం చెప్పాలా? ఒక మహిళా శాసనసభ్యులు అక్క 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 అంటూ ఆ చుట్టూ తిరిగారు జగన్ రెడ్డి. అన్నా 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 అంటూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చుట్టూ తిరిగారు. మరి అలాంటి కుటుంబం మీద, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద ఉచ్చ నీచాలు పరిచే రీతిలో మానవ జన్మ ఎత్తున, మానవ జన్మ ఎత్తున ప్రతి ఒక్కరు అసహించుకునే రీతిలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలను సైతం సమర్థించే విధంగా తప్పేమన్నాడు ప్రసన్న? విమర్శలు ఉంటే విమర్శలు చేయాలా, అనుచిత వ్యాఖ్యలు చేస్తే అనుచిత వ్యాఖ్యలు చేసుకోవాలా? ఇదే వ్యాఖ్యలు మీ కుటుంబ సభ్యుల మీద చేస్తే.
జగన్ రెడ్డి గారు అంటారా? ఒక్కసారి పూర్తిగా పాపం జగన్ రెడ్డి గారి నెల్లూరు పర్యటన ఎంత విచిత్రంగా సాగిందంటే అడుగడుగునా ఒక 4-5 పాయింట్లు పెట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. 7 నియోజకవర్గాల నుంచి 4 పాయింట్లు 7 నియోజకవర్గాలు. పాపం నాయకుడు జనం పలచగా ఉండటంతో ఆడే ఉంది. జగన్ రెడ్డి గారు వెలుగులకు వస్తారు, లోపలికి వస్తారు. వెనక నుంచి రండి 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 అంటారు. మరి జగన్ రెడ్డి స్పష్టంగా టీవీలో మొత్తం కూడా. కాబట్టి జగన్ రెడ్డి గారు ఇప్పటికైనా పునరాలోచన చేసుకుని మీకు ఇంగిత జ్ఞానం ఉంటే, మీకు ఇంగిత జ్ఞానం ఉంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి క్షమాపణ చెప్పాలా, నెల్లూరు జిల్లా ప్రజలకి క్షమాపణ చెప్పాలా? నెల్లూరు గడ్డ మీద చంద్రబాబు నాయుడు గారి గురించి మీరు మాట్లాడిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి మీరు మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలు, వీటికి క్షమాపణ చెప్పాలా అని కోరుకుంటున్నాను. పోలీస్ యంత్రాంగాన్ని కూడా నేను కోరుతూ ఉన్నా, ఈరోజు జరిగినటువంటి వ్యవహారాల్లో ఎవరైతే ఆ యొక్క హెడ్ కానిస్టేబుల్ మీద దాడి చేసి చెయ్యి విరగ్గొట్టారో, అదేవిధంగా గవర్నమెంట్ గోడ ఎవరైతే పగలగొట్టారో, ఎవరైతే నడి రోడ్డు మీద పోలీస్ యాక్టు ఉల్లంఘించి నిరసన ధర్నాలు చేశారో వారందరి మీద కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలా. ఆ కఠిన చర్యలు తీసుకుంటే మరోసారి
ఎమ్మెల్యే గారు, 3 ఏళ్ల తర్వాత అధికారం రాబోతున్నాం, ఎవరిని?
జగన్ రెడ్డి గారు పాపం మీరు మాట్లాడుతూ ఉంటే మీరేమంటున్నారు? చంద్రబాబు నాయుడు బాయిలు దూకమన్నారు, 3 ఏళ్ల తర్వాత అధికారంలోకి వస్తా అన్నారు, వస్తే ఇదే పద్ధతి అన్నారు. మీరు మాట్లాడుతూ ఉంటే మీ పక్కన మీ అనుచరులు రఫా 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 అంటున్నారు. ఏంద్రా స్వామి రఫా రఫా, ఏంద్రా రఫా రఫా? ఇదేమన్నా టెంకాయ చెట్లా రఫా రఫా, అరటి చెట్లా రఫా రఫా? అవునాయా? జగన్ రెడ్డి గారి పక్కన చేరి రఫా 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 అంటున్నారే. 16 నెలలు మీ అధికారాన్ని వదులుకొని జగన్ రెడ్డిని ధిక్కరించి ఈదుల్లోకి వచ్చా, ఆ 16 నెలలు నా మీదకి ఎందుకు రాలేదురా రఫా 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 రఫా?
ఏ రఫా రఫా మీకే వచ్చా? రఫా రఫా మీ పేటెంటా? ఏంది రఫా రఫా? టెంకాయలా రఫా రఫా రఫా? అరటి చెట్ల రఫా రఫా రఫా? లేదు రాయలసీమలో చీనీ చెట్ల రఫా రఫా రఫా? ఏంది రఫా రఫా? 16 నెలలు జగన్ రెడ్డి గారు, జగన్ రెడ్డి గారు వంది మగదులారా, మీకందరికీ సవాల్ చేస్తున్నా, మీరు అధికారంలో ఉన్న వేళ సర్వశక్తివంతుడు జగన్మోహన్ రెడ్డి తిరుగులేదనుకున్న వేళ మీ అధికారాన్ని ధిక్కరించి 16 నెలలు నేను నా వెంట నడిచిన నాయకులు కార్యకర్తలు వీధుల్లోకి వచ్చాం. ఆ రోజు రఫా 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 ఎట్టబోయిందిరా స్వామి? సినిమా డైలాగులు ఎందుకురా? సినిమా డైలాగులు దేనికి? ఏమి రఫా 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 అంటా ఉంటే మేమంతా శాంతి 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 అంటావా? చర్యకి ప్రతి చర్య ఖచ్చితంగా ఉంటుంది ఆయన. కాబట్టి సినిమా డైలాగులు వద్దు. రఫా రఫా అది సినిమా డైలాగు. నీ జీవితంలో వద్దు నాయన. నీ జీవితంలో రఫా రఫా అనే దానికంటే ఎదుటి మనిషిని ప్రేమిస్తే ఏమవుతుంది? మహా అంటే తిరిగి ప్రేమిస్తారు. ఎదుటి మనిషినే ప్రేమిస్తే ఏమవుతుంది? మహా అంటే తిరిగి ప్రేమిస్తారు. ఈ విధానంలో బోండి స్వామి, 11 సీట్లు మీకు ఇచ్చినా, కనుచూపు మేరలో అధికారం రాదని తెలిసినా, ఈడీ కేసులు సిబిఐ కేసులు వెంటాడుతున్నా రఫా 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 రఫా. ఆ 16 నెలలు మిమ్మల్ని ధిక్కరించి వచ్చిన రోజు ఎట్టబోయిందిరా స్వామి రఫా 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 రఫా?
రాజ్యాంగ వ్యవస్థను చంద్రబాబు నాయుడు నాశనం చేస్తున్నారు అని చెప్పారు.
దానికి సమాధానం ఇందాక చెప్పేసి, ఇందాకే చెప్పేసి
మళ్ళీ నేను వస్తే అదే చేస్తాను.
రాజ్యాంగం వస్తున్నా ఆయనే కొత్త ఉంది, గత 5 ఏళ్లు అధికారంలో ఉన్నాడు, అన్ని వ్యవస్థలు నాశనం చేశాడు, అన్ని వ్యవస్థలు నాశనం చేశాడు.
రాజ్యాంగ వ్యవస్థను నాశనం చేశారు.
దానికి కేసులు ఎదుర్కొంటాడు. ఇంకేసారి ఇంకేముందా? అన్ని కవర్ అయినా? బ్యాలెన్స్ ఏమైనా ఉందా? రైట్. ఇది ఎటు కొనసాగదు సార్, 2 days 3 days తప్పకుండా. జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గర నుంచి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేలు, సారీ ఎమ్మెల్యేలు ఎవరు లేరు కదా, మాజీ ఎమ్మెల్యేల కాడి నుంచి, ఎమ్మెల్సీల కాడి నుంచి, మాజీ మంత్రుల కాడి నుంచి అందరికీ సమాధానం ఇస్తారు. రఫా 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 రఫా. ఏ స్వామి రఫా రఫా? సినిమా అది, సినిమా కాబట్టి 100 మంది ఒకటే రఫా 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 అంటాడు. రఫా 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 అంటా ఉంటే శాంతి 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 అంటున్నావా? కాదు కదా. రఫా రఫాకి తిరిగి ప్రత్యేకంగా ఉంటుంది కదా. కాబట్టి రఫా రఫా మానేసి ఎదుటి వాడిని ప్రేమించండి. ప్రేమిస్తే మహా అయితే పోయేదేమి లేదు, తిరిగి మనల్ని ప్రేమిస్తారు.